Welcome to SVN news. స్వర్గీయ ఎన్టీఆర్ జయంతిని తెలుగువారి ఆత్మగౌరవ దినోత్సవంగా ప్రకటించాలని, ప్రభుత్వమే నిర్వహించే విధంగా జీవో విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తున్నామని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు. విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలుగు వారందరూ ఆరాధ్య దైవమైన ఎన్టీఆర్ను ప్రజలు తిరుపతి వెళ్లి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తరువాత చెన్నై వెళ్లి ఎన్టీఆర్ని కలిసి వచ్చేవారు. ఆయన్ని ఒక భగవంతుడిలా కొలిచేవారు. ఆ స్థాయి భారతదేశంలో ఎవరికీ లేదు. రాష్ట్ర ప్రభుత్వాన్ని, సీఎం చంద్రబాబు నాయుడిని నేనెప్పుడు ఏమీ కావాలని అడగలేదు, పదవులు ఆశించలేదు. రాష్ట్ర పరంగా పండగల ఎన్టీఆర్ జయంతిని జరుపుకోవాలని తెలుగు ప్రజల ఆకాంక్ష. దానికోసమే నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నానని బివి రామ్ తెలిపారు.
అందరికీ నా ఉదయపూర్వ నమస్కారాలు. ఈరోజు చివరిసారిగా చంద్రబాబు నాయుడు గారిని మరొక ఆఖరి రిక్వెస్ట్గా ఎన్టీఆర్ జయంతిని ప్రభుత్వ పరంగా చేయమని చెప్పి, ఎందుకంటే నేను మీతో 16 సంవత్సరాలుగా ట్రావెల్ చేస్తున్నాను. నేటి వరకు కూడా ఏ రోజు కూడా నాకు ఇది కావాలని చెప్పి కూడా పడవలే. సో ఇది నా కోరిక అనుకుంటారో, నా విజ్ఞప్తి అనుకుంటారో, నా వినుభవం అనుకుంటారో, ఏదైనా సరే రేపు ఎన్టీఆర్ జయంతిని ఈ సంవత్సరం రాష్ట్ర పరంగా చేయాలనేది ఇది 5 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష. ఈ ఆకాంక్ష కోసం నేను చేస్తున్నాను తప్ప ఇందులో నాకు ఎటువంటి స్వార్థం లేదు. మనం చేస్తున్నాను. ఎన్టీఆర్ గారి మరణం జనవరి 18, నా జననం జనవరి 18. అందువల్ల డెఫినెట్గా ఎన్టీఆర్ గారు తెలుగు జాతి గౌరవం నిలబెట్టింది, ఆత్మ నిలబెట్టింది ఎన్టీఆర్. మరి అలాంటి వ్యక్తికి ఏం చేసామనేది నేను ఆలోచన చేయడం జరిగింది. డెఫినెట్గా 5 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష ఎన్టీఆర్ గారికి భారతరత్న కాలం డిమాండ్ ఎలాగా ఉంది, దానికంటే ఇది ఎందుకు తీసుకొస్తున్నానంటే తరాలు మారిన డెఫినెట్గా ఎన్టీఆర్ ఎప్పుడు ప్రజల గుండెల్లో ఉంటారు. మరి దానికోసం నేను చేస్తున్నాను తప్ప ఇంకోటి కాదని చెప్పి మనం చేస్తున్నాను.
బాబు తీ పక్కన పెట్టు, పక్కన పెట్టు, పక్కన పెట్టు.
డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారిని, పురంధేశ్వరి గారిని అందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు కూడా అన్నారు ఎన్టీఆర్ is great legend అని. సో పురంధేశ్వరి గారు మీరు బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, దట్టు ఎన్టీ రామారావు గారు మీ తండ్రి గారు, మాకంటే ఎక్కువ బాధ్యత మీ పైన ఉందని మనం చేస్తున్నాను. ఈరోజు చాలామంది గుండెల్లో ఉంది కానీ ఎవరు మాట్లాడలేకపోతున్నారు, ధైర్యం చేయలేకపోతున్నారు.
రామ్ ఎటువంటి భయం నాకు లేదు, ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఈసారి మహానాడు కడపలో చేస్తున్నారు. First time in the history of Telugu Desam party కడపలో చేయటం అనేది. అందువల్ల డెఫినెట్గా ఇది మీరు ఈరోజు మీరు ఆర్డర్స్ జారీ చేసినట్లయితే డెఫినెట్గా ఈ మహానాడు కన్నుల పండుగగా ఉంటే మనం చేస్తాను. డెఫినెట్గా ఎన్టీ రామారావు గారిని చరిత్ర స్థాయిలో మీరు చేసిన ఘనత వస్తుంది. నేను ఒకటే కోరుతున్నాను చంద్రబాబు గారిని, ఎందుకంటే it is a request to the CM of Andhra Pradesh to give orders and implement this NTR Jayanti as ప్రభుత్వ పరంగా. ఇది ప్రతి ఒక్కరు కూడా ఖండఖండాల్లో దేశ విదేశాల్లో కూడా అందరూ కూడా ఆకర్షిస్తున్నారు. డెఫినెట్గా ఇది మీరు ఇవ్వండి. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ ఒక దసరా, దీపావళి అన్నీ కలిసి మొత్తం యావత్తు ఆంధ్రప్రదేశ్ ఇల్లు ఇంటిగా పండగ ఉంటూ మనం చేస్తున్నారు. అదే మేము ఆశిస్తున్నాం. డెఫినెట్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేసి రేపులోగా జీవో వస్తే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్టీ రామారావు గారికి ఇది ఒక పెద్ద భారతరత్న కంట పెద్ద గౌరవం మనం చేస్తాను. ఎందుకంటే నాడు కాంగ్రెస్ పార్టీ వారు ఆంధ్రప్రదేశ్ని చాలా హీనంగా చూస్తుంటే మేము తెలుగువారు, మాకు రాష్ట్రం ఉందని చెప్పి పౌరుషం చాటి కాంగ్రెస్ పార్టీ గడగడలాడించి ఓడించిన వ్యక్తి ఎన్టీఆర్. మరి ఆ రోజు ఎవరు కూడా సాహసం చేయలేదు. అందరూ ఎన్టీఆర్ కామెంట్ చేశారు, ఈయనేం చేస్తారని, కానీ తెలుగు సృష్టించారు. అందువల్ల ఎన్టీ రామారావు ఎప్పుడూ ఇలాంటి కాలం ఎప్పుడూ కోరుకోలేదు. ఇది తెలుగు బిడ్డగా ఇది మనందరి బాధ్యత. తెలుగు జాతి ముద్దు బిడ్డ ఎన్టీఆర్. జనాలు ఆయన్ని భగవంతుడు చూశారు, కృష్ణుడుగా చూశారు, రాముడుగా చూశారు. ఏ ఆఖరికి ఇందిరాగాంధీ గారు కూడా తెలియకుండా ఎన్టీ రామారావు బొమ్మకు దండం పెట్టుకున్నారు. అప్పుడు నరసింహరావు చెప్పారు, మేడం అది మన ప్రత్యర్థి అని. అంటే అంత ఇమేజ్ ఉన్న ఎన్టీఆర్కి ఇది నిజంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కానీ నిజంగా ఆర్డర్స్ ఇష్యూ చేస్తే డెఫినెట్గా వి సెల్యూట్ అని మనం చేస్తాను. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట మరొక మెట్టి ఎక్కించడం మనం చేస్తాను. జై హింద్.